ఫ్రెండ్స్, ఇవేంటి చూడండి, క్లారిటీగా క్లియర్గా చూడండి. ఇవేంటి అనుకుంటున్నారు? ఇవేంటి అనేది మా జయ చెప్పిద్ది అనమాట. జయశ్రీ ఒకసారి చెప్పు జయశ్రీ, ఏంటి అనేది.
అన్న ఇవి మనము ఒరేస్తాం కదా, ఒరేసినప్పుడు మనం తొలి కోత కోస్తాం. కోతకు వచ్చినప్పుడు తొలి కోతకు వచ్చినప్పుడు అవి తీసుకొచ్చి దేవుడికని మనం ఇస్తాం. అవి తీసుకొచ్చి నానబెట్టి మరేసుకొని వస్తే ఇవి అటుకులు అవుతాయి. ఈ అటుకులు మనం తింటున్నాం.
అయితే ఇవి వడ్లతో తయారయ్యాయి అనమాట అటుకులు. సో ఈరోజు మేము మా జయ వాళ్ళ ఇంటికి వస్తే మాకు స్పెషల్గా చేసి పెట్టింది. బయట వాతావరణం కూల్గా ఉంటే వేడివేడిగా అయితే మాకైతే చేసి పెట్టింది అనమాట. అదిగో శుభమని,
చాలా బాగా అవుతున్నాయి. వాతావరణం చల్లగా ఉందని జయ అయితే వేడి వేడిగా చేసి పెట్టింది మాకు. చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఇవైతే అటుకులు అనమాట. వేడివేడిగా ఇలాంటి చలికాలం అప్పుడు మనం వేయించుకొని తింటే చాలా బాగుంటాయి. పల్లెటూరులో అయితే చాలా చక్కగా అటుకులు వేయించుకొని తింటారు ఫ్యామిలీ అంతా కూర్చొని ఇలా సరదాగా చలికాలం అప్పుడు. మన టౌన్లో ఉండే వాళ్ళకి పెద్దగా తెలియదు అనమాట. ఎందుకంటే టౌన్లో ఉండో లేకాడికి మిరపకాయ బజ్జీలని, పునుగులని లేదా గ్యార్లని తెచ్చుకొని తింటూ ఉంటారు. కానీ పల్లెటూరులోకి వచ్చేలాక ఇలాంటివన్నీ వేడివేడిగా వేపుకొని తింటారు. పల్లెటూరులో ఎలా చేస్తారు అనుకున్నాం, వేడిగా అటుకులు కానీ లేదా మినుములు కానీ పల్లీలు కానీ అన్నీ కూడా అవి వేడివేడిగా వేపుకొని తింటారు అనమాట. ఇదంతా కూడా పల్లెటూరు వాతావరణం అనమాట. సో చూడండి, మా జయ అయితే చాలా చక్కగా, మేము టౌన్లో ఉన్నా కూడా పల్లెటూరు పద్ధతులే పాటిస్తాము, అంతేనా జయ?
అంతే. పల్లెటూరు వాళ్ళు చేసింది మనం పోగొట్టకూడదన్న. వెనకటి మనం పోగొట్టకూడదు. ఇది తింటేనే ఆరోగ్యం. ఆ బజ్జీలు పునుగులు తింటే ఆరోగ్యం కాదు.
అంత వా ఇదంతా వారసత్వం ప్రకారం అంటారు కదా.
అవును అవును,
కానీ ఎంత టౌన్లో ఉన్నా కూడా ఇలాంటివన్నీ పోగొట్టం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, పక్కన వాళ్ళు కూడా షేర్ చేసి బెల్ అయితే గట్టిగా కొట్టండి.
కొట్టండి.
మా టీం మెంబర్స్ అందరం కూడా రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోలు చేస్తాం మన Namburi Tarun YouTube ఛానల్లో.
మీరు మాత్రం బెల్లు కొట్టడం మానొద్దు, చూడటం మానొద్దు.
ఓకే, మా వీడియోలు వస్తానే ఉంటే మీరు చూస్తానే ఉండండి.
చూస్తానే ఉండండి, మా ఫాలో చేయండి.